మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి ప్రతిదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. ఈరోజు దేవుడు మీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము 41వ అధ్యాయము 15వ వచనము చూద్దాము. చూడండి. కక్కులు పెట్టబడి పదును గల క్రొత్తదైన నురిపిడి మ్రానుగా నిన్ను నియమించి ఉన్నాను. నీవు పర్వతములను నూర్చుదువు, వాటిని పొడి చేయుదువు, కొండలను పొట్టువలే చేయుదువు. అంటే ఈ వాగ్దానం అనేది మనల్ని ప్రభువు తన యొక్క సాధనముగా ఎంత బలముగా వాడుకుంటాడు, లేదా క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి ఒక విశ్వాసిగా దేవుని పక్షాన నీవు గృహంలో కావచ్చు, సంఘంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, ఎలా ఉంటావంటే ఒక క్రొత్తదైన నూర్పిడి మ్రాను ఏ విధంగా అయితే పదును చేయబడుతుందో ఆ విధముగా దేవుని యొక్క నామ ఘనత కోసం నీవు ఉపయోగపడతావని, అందుకోసమే నిన్ను నియమించానని ప్రభు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము. ఎందుకంటే సౌలు కూడా ఒకప్పుడు పౌలుగా మారక ముందు భయంకరమైన హింసకుడుగా, దూషకుడుగా, హానికరుడుగా, క్రీస్తు ప్రజల పట్ల ఉన్నటువంటి సౌలును అపోస్తులుడైన పౌలుగా మార్చి ఎంత గొప్ప సాధనముగా వాడుకున్నాడండి. అననీయాని వెళ్ళి మరి సౌలుని అభిషేకించి అదే బాప్తీసం ఇచ్చి రమ్మన్నప్పుడు అననీయ దేవునితో మాట్లాడు, అయ్యా నీ సంఘాన్ని ఎంతో హింసించాడు, వేధించాడు, బంధించాడు, రకరకాలుగా వేదనలకు గురి చేసినటువంటి మరి ఈ సౌలుని మరి ఎట్లా ప్రభు దర్శించటం అని అన్నప్పుడు నీవు వెళ్ళి అతన్ని బాప్తీసం ఇవ్వు, ఎందుకంటే నా నామము నిమిత్తము అతని ఎన్ని శ్రమలు పొందవలసి ఉన్నదో అన్యజనుల మధ్య, రాజుల మధ్య, ఇజ్రాయేల్ ప్రజల మధ్య అతని ఏ విధంగా నేను వాడుకుంటాను, ఎంత సాధనంగా, ఎంత గొప్ప సాధనంగా నేను వాడుకుంటానో నేను చూపిస్తాను, వెళ్ళు అని చెప్పినట్లు ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము. ఒక క్రిటికల్ పొజిషన్లో నీ గృహంలో ఒక విశ్వాసిగా ఉన్నావేమో, లేదా ఒక క్రిటికల్ పొజిషన్లో ఒక సంఘంలో ఉన్నావేమో, సమాజంలో ఉన్నావేమో, నేను సువార్తని ఎలా ప్రకటించాలి, లేదా ఒక విశ్వాసిగా నేను ఎలా క్రైస్తవుడిగా నేను ఈ సమాజంలో, ఈ గృహంలో, లేదా ఈ యొక్క పరిసరాల్లో నేను బ్రతకాలి, నేను ఎలా ఎలా అని వేదనతో ఉన్నావేమో, అయితే దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము క్రొత్తదైన నూర్పిడి కలిగినటువంటి మరి సాధనముగా నిన్ను నియమించి ఉన్నానని, నీవు పర్వతములను నూర్చెదవు, వాటిని పొడి చేయదు. ఆయన నామంలో గొప్ప గొప్ప కార్యాలు చేస్తామండి. ఆయన నామంలో మనము చేసేటటువంటి కార్యాలు అవి ఎలా ఉంటాయంటే బహు గొప్పగా అపోస్తలుడైన పౌలుని దేవుడు ఏ విధంగా వాడుకొని అద్భుతాలు చేశాడో అట్టి అద్భుతాలని మరి చేస్తానని దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. నిన్ను ఒక గొప్ప సాధనంగా ఆయన వాడుకుంటానని. ఇది బ్లెస్సింగ్ అండి, మనందరికీ దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం. ఈవెన్ మీతో పాటు మాకు కూడా దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం. మనం అనుకుంటాం మేము ఎంతో పరిచర్య చేస్తున్నామండి, మేము ఎంతో దేవుని నమ్ముకున్నామండి, మేము ఎంతో దేవునికి దగ్గరగా ఉన్నాము, కానీ మేము ఏమేమి మేలు పొందుకోలేకపోతున్నాం, ఏ పరిచర్య చేయలేకపోతున్నాం, ఇలా రకరకాలుగా ఎన్నో వేదనలో ఉన్నావేమో, ఇతరులకి చెప్పుకోలేని ఒంటరితనంలో నలిగిపోతున్నావేమో, కృంగిపోతున్నావేమో. అయితే దేవుడు నీకు ఈరోజు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నిన్ను ఒక గొప్ప సాధనముగా ఆయన వాడుకుంటాను, నియమించి ఉన్నానని వాగ్దానం చేస్తున్నాడు. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ ఘనమైన తండ్రి, నీ పక్షాన నిలబడిన బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి, దీవించండి. నీవు గొప్ప సాధనముగా వాడుకుంటానని వాగ్దానం చేసిన దేవా, నీకు వేలాది వందనాలయ్యా. ఎంతోమంది sugar, BP, thyroid, HIV, cancer, liver problems, heart problems ఉన్న బిడ్డలకు విడుదల దయచేయ. నీ నామ ఘనతార్థం కోసం ఏ ఏ కార్యక్రమాలు అయితే అయ్యా నీ బిడ్డలు కలిగి ఉన్నారో ఆ కార్యాలన్నింటినీ మీరు సఫలం చేయండి అయ్యా. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలని దీవించండి, ఆంధ్ర రాష్ట్రాన్ని మీరు అభివృద్ధి చేయండి, యవ్వనస్తుల్ని మీరు దీవించండి అయ్యా. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని దీవించండి, మూయబడిన గర్భాలను తెరవండి, అప్పుల భారం నుంచి విడుదల, ఆయా రకాలైనటువంటి సమస్యల్లో ఉన్న బిడ్డలకు విడిపోయిన కుటుంబాలను మీరు కట్టండి. సమస్తము మేలు కొరకై మాకు సమకూర్చి మీరు జరిగించే ప్రతి విధమైనటువంటి మేలును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కనపరుస్తూ ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise the Lord.